ఛానలుకి స్వాగతం. కొన్ని కోట్ల సంవత్సరాల తర్వాత లక్ష్మీ రాజయోగం అనేది తులారాశి వారికి కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ రాజయోగం కారణంగా వీరు అదృష్టవంతులు కాబోతున్నారు. అలాగే జీవితంలో ఇద్దరు వ్యక్తుల పరిచయం కూడా కనిపిస్తుంది. ఆ ఇద్దరు వ్యక్తుల మూలంగా కూడా మీరు అదృష్టవంతులు కాబోతున్నారు. అయితే ఈ లక్ష్మీ రాజయోగం కారణంగా తులారాశి వారు ఎటువంటి అదృష్ట ఫలితాలను సొంతం చేసుకోబోతున్నారు? వారి జీవితంలోకి వచ్చే ఇద్దరు వ్యక్తులు ఎవరు? ఆ వ్యక్తుల మూలంగా ఏ విధంగా అదృష్టం వారి తలుపు తడుతుంది? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారు బంధాలకి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఎవరైనా చిన్న సహాయం చేసినా కానీ ఆ సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. జీవితంలో కొన్నిసార్లు ఒడిదుడుకులు, అపజయాలు చూసినా కానీ వాటిని చూసి కృంగిపోయే మనస్తత్వం అనేది వీరికి అస్సలు ఉండదు. రెట్టించిన ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. అనేక విజయాలను సొంతం చేసుకుంటారు. విజయావకాశాలు కూడా వీరిని వెతుకుంటూ వస్తాయి. మంచి మార్గదర్శకత్వ ప్రతిభను కూడా వీరు కలిగి ఉంటారు. అలాగే జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగానో బాధిస్తాయి. అలాగే తులారాశివారు ప్రేమకు ఎంత ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. ఎక్కువగా వీరికి చిల్లర వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. వీరిని ప్రేమించేవారు కూడా అధిక సంఖ్యలోనే ఉంటారు. ఇందుకు కారణం వీరి యొక్క విశాల భావాలు, సాంప్రదాయబద్ధమైన వీరి యొక్క ఆలోచనల పట్ల అందరూ ఆకర్షితులవుతారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికీ కూడా చెరిగిపోదు. అలాగే వీరు విద్యా విషయాలపై అత్యంత ఇష్టతతో ఉంటారు. తల్లిదండ్రులు కన్న కలల్ని కూడా నిజం చేస్తారు. టెక్నికల్ రంగాల్లో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. కుటుంబ సభ్యులతో కలుపుగోలు స్వభావం కలిగి ఉంటారు కాబట్టి అవసరమైన సమయంలో వారి నుండి వీరికి మంచి మద్దతు అనేది కూడా లభిస్తుంది. ముఖ్యంగా జీవిత భాగస్వామి మీద అమితమైన ప్రేమానురాగాలు కలిగి ఉంటారు. వీరిలో ఉన్నటువంటి ప్రధాన బలహీనత చపల చిత్తమైన మనస్తత్వం, అదేవిధంగా సందిగ్ధంలో గడపటం, అతి రాజీ స్వభావంతో పాటు పోట్లాట స్వభావం కూడా ఉంటుంది. ఈ విధంగా ఇటువంటి మనస్తత్వం కారణంగా, ఇటువంటి బలహీనతల కారణంగా వీరికి జీవితంలో చాలా పెద్ద సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. అలాగే 10 మందిలో కలివిడిగా తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుని వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. ఆరోగ్య విషయాల్లో వీరు శ్రద్ధ చూపించరు. ఫలితంగా చిన్న చిన్న జ్వరాల వంటివి కూడా పెద్ద సమస్యలకు దారితీసి ఇబ్బందులు పెడతాయి. దీనికి తోడు బాల్యంలోని జబ్బులు కూడా కొన్ని వీరిని ఖచ్చితంగా వెంటాడతాయి. అయితే ఈ సమయంలో చూసినట్లయితే కనుక కొన్ని కోట్ల సంవత్సరాల తర్వాత ఈ లక్ష్మీ రాజయోగం అనేది తులారాశి వారికి కనిపిస్తుంది. కొన్ని కొన్ని యోగాలు మనిషి యొక్క జీవితంలో ఎంతో అదృష్టాన్ని తీసుకుని వస్తాయి. రాజయోగం కావచ్చు, రాణి యోగం కావచ్చు, లక్ష్మీ యోగం కావచ్చు, లక్ష్మీ రాజయోగం కావచ్చు. ఈ విధంగా కొన్ని యోగాలు మనిషి యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. ఈ సమయంలో లక్ష్మీ రాజయోగం అనేది తులారాశి వారికి కనిపిస్తుంది. ఎందుకంటే ఈ రాశి వారికి ఈ యొక్క యోగం అనేది కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం వచ్చింది, మళ్లీ ఇప్పుడు కనిపిస్తుంది. ఈ విధంగా ఈ యొక్క లక్ష్మీ రాజయోగం కారణంగా చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. అంతకుముందు అతి కష్టం మీద కూడా దక్కని ఫలితాలు ఈ సమయంలో అతి సులువుగా సాధించగలుగుతారు. ఆర్థికంగా ఊహించని విధంగా గణనీయమైన పురోగతి లభిస్తుంది. మీకు కానీ, మీ యొక్క జీవిత భాగస్వామికి కానీ, లేకపోతే మీ యొక్క కుటుంబ సభ్యులకి కానీ 2-3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బును సంపాదించే అవకాశాలు వస్తాయి. అంటే మీరు ఒక మార్గం ద్వారా సంపాదిస్తే మీ యొక్క జీవిత భాగస్వామి మరొక మార్గం ద్వారా డబ్బును సంపాదిస్తారు. ఎట్టకేలకు కుటుంబంలో 2-3 ఆదాయ మార్గాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీరు ఆర్థికంగా కూడా గణనీయమైన పురోగతి సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఎంతో కాలంగా మీరు వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తుల కోసం కోర్టుల చుట్టూ తిరుగుతూ, డబ్బులు ఖర్చు పెడుతూ, లాయర్ల చుట్టూ తిరుగుతూ విసిగి వేసారిపోయిన సందర్భాలు కనుక మీ జీవితంలో ఉన్నట్లయితే ఈ సమయంలో మీకు దక్కాల్సిన ఆస్తులను మీరు దక్కించుకోగలుగుతారు. మంచి లాయర్ని వెతుక్కోగలుగుతారు. అలాగే మీ కేసులో తీర్పు మీకు అనుకూలంగా వెలువడుతుంది. అలాగే మీకు దక్కాల్సిన ఆస్తిని దక్కించుకునే పరిస్థితి కూడా ఈ యొక్క తులారాశి వారికి లక్ష్మీ రాజయోగం కారణంగా ఈ సమయంలో కనిపిస్తుంది. ఎందుకంటే వీరు అదృష్టవంతులు కాబోతున్నారు కాబట్టి. ఈ లక్ష్మీ రాజయోగం కారణంగా వీరి జీవితంలో ఇంకా ఎన్నో శుభ ఫలితాలను కూడా చూస్తారు. ముఖ్యంగా ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు కదండి. అంటే ఆరోగ్యానికి మించిన సంపద అనేది ఉండదు. అంటే మనకు ఎంత ఆస్తిపాస్తులు ఉన్నా కానీ ఆరోగ్యం సరిగ్గా లేకపోతే ఉన్నదంతా కూడా వృధానే చెప్పుకోవాలి. ఆ విధంగా చాలా మంది ధనవంతులు కూడా అనేక రకాల అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. ఈ సమయంలో మీకు అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభించే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. హనుమాన్ చాలీసా మీకు వీలైన సమయంలో పఠించడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీరు మీ జీవితంలో మీకున్న ప్రతి సమస్యకి పరిష్కారాన్ని కనుక్కుంటారు. అలాగే అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది, మానసిక ప్రశాంతత చేకూరుతుంది. అలాగే మీకు వీలైనంత వరకు మీ శక్తి అనుసారం దాన ధర్మాలు చేయటానికి కూడా ప్రయత్నం చేయండి. ఈ విధంగా చేస్తే కూడా ఆ పుణ్య ఫలితం మీకు ఖచ్చితంగా దక్కి తీరుతుంది. ఉద్యోగస్తుల విషయంలో ప్రమోషన్కి సంబంధించి, ఆర్థిక పెరుగుదలకు సంబంధించి మీరు గుడ్ న్యూస్ వినే పరిస్థితి కూడా కనిపిస్తుంది. వ్యాపారస్తులకి వ్యాపార జీవితంలో అధిక లాభాలు అనేవి కనిపిస్తున్నాయి. కొత్త కొత్త వ్యాపారాలు మీరు ఈ సమయంలో మొదలు పెట్టగలుగుతారు. అలాగే ఎటువంటి వ్యాపార అవకాశాల కోసమైతే ఎంతో కాలంగా మీరు ఎదురు చూస్తున్నారో అటువంటి వ్యాపార అవకాశాలు మీ ముందుకు వస్తాయి. విదేశాలకు వెళ్లటానికి ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో అటువంటి వారి యొక్క కల ఖచ్చితంగా నెరవేరుతుంది. వివాహం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి అతి త్వరలో వివాహానికి సంబంధించి గుడ్ న్యూస్ వినే పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ఎవరైతే సంతానాన్ని కోరుకుంటున్నారో వారి యొక్క కల కూడా అతి త్వరలో తీరబోతుంది. ఈ విధంగా చాలా మట్టుకు చాలా అంశాలు ఈ లక్ష్మీ రాజయోగం కారణంగా తులారాశి వారికి అత్యద్భుతంగా కనిపిస్తున్నాయనే చెప్పుకోవాలి. అలాగే తులారాశి వారికి ఈ సమయంలో ఇద్దరు వ్యక్తుల పరిచయం అనేది కూడా కనిపిస్తుంది. అది ఏ రకంగా అయినా కావచ్చు. మీరు వ్యాపారస్తులైతే తోటి వ్యాపారవేత్తగా పరిచయం కావచ్చు, వినియోగదారులుగా పరిచయం చేయవచ్చు, లేకపోతే మీకు తెలిసిన వారు వారికి తెలిసిన వారిని మీకు పరిచయం చేయవచ్చు. అలాగే ఉద్యోగస్తులైతే తోటి ఉద్యోగస్తులుగా నూతనంగా మీ యొక్క కార్యాలయంలోకి అడుగు పెట్టవచ్చు. ఈ విధంగా ఎట్టకేలకు ఇద్దరు వ్యక్తుల పరిచయం అయితే మీకు ఖచ్చితంగా ఈ సమయంలో కనిపిస్తుంది. ఆ వ్యక్తుల మూలంగా కూడా మీరు ఎన్నో శుభ ఫలితాలనైతే పొందుకోబోతున్నారు. వారితో మీ స్నేహం చాలా దృఢంగా మారే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే మీరు క్లోజ్ ఫ్రెండ్స్ గా మారే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆ ఇద్దరు వ్యక్తుల మూలంగా కూడా మీ జీవితంలో మీకు ఎంతో అదృష్టం వరించబోతుంది. తను ఇచ్చే సలహాలు పాటించడం ద్వారా కావచ్చు. ఒకవేళ ఉద్యోగస్తులు మీ ఉద్యోగ జీవితంలో మీరు ఏదైనా కీలకమైన నిర్ణయం తీసుకోవాలి అనుకుంటే వారి యొక్క పాత్ర దాంట్లో ప్రధానంగా ఉంటుంది. వారిచ్చే సలహాలు పాటిస్తారు. అలాగే వారు కొన్ని ఆఫర్స్ ని మీకు చూపించటం, అలాగే ఈ విధంగా మీ జీవితంలో ఒక పెద్ద మార్పునైతే వారి మూలంగా మీరు పొందుకోబోతున్నారు. అంటే వేరువేరు వ్యక్తులండి, ఒకేసారి ఇద్దరు వ్యక్తులు పరిచయం కావాలని లేదు. అంటే వేరువేరు వ్యక్తులుగా మీ జీవితంలోకి ఇద్దరు వ్యక్తులు వచ్చే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. ఆ వ్యక్తుల మూలంగా మీకు అదృష్టం కనిపిస్తుంది కానీ దురదృష్టం మాత్రం కనిపించడం లేదు. కానీ స్టార్టింగ్లో మీకు ఏ విధంగా అనిపిస్తుందంటే ఆ వ్యక్తుల మూలంగా మీరు కొన్ని సమస్యలను ఎదుర్కొంటున్నట్లుగా కనిపిస్తుంది. కానీ ఎట్టకేలకు వారి మూలంగా మీకు శుభ ఫలితాలే అధికంగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా కొన్ని కోట్ల సంవత్సరాల తర్వాత తులారాశి వారికి లక్ష్మీ రాజయోగం అనేది కనిపిస్తుంది. ఈ లక్ష్మీ రాజయోగం కారణంగా చేపట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తారు. ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. వృత్తి, వ్యాపారం, ఉద్యోగం, ఆరోగ్యం, కుటుంబ జీవితం తదితర అంశాలు కూడా చాలా అనుకూలంగా కనిపిస్తున్నాయి. అలాగే నూతనంగా ఇద్దరు వ్యక్తుల పరిచయం అనేది కూడా మీ జీవితంలో ఉండబోతుంది. ఆ ఇద్దరు వ్యక్తుల మూలంగా కూడా మీరు అదృష్టవంతులయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే శివారాధన చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు ఈ తులారాశివారు పొందుకుంటారు. లక్ష్మీ సహస్రనామ పారాయణ కూడా వీరికి చాలా మేలు చేస్తుంది. గణపతి ఆరాధన, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా వీరి జీవితంలో శుభ ఫలితాలను ఇస్తుంది. దాన ధర్మాలు చేయండి. గోమాత సంరక్షణకు మీకు వీలైనంత ఆర్థిక సహాయాన్ని చేయండి. అలాగే బయటకు వెళ్లినప్పుడు గణపతిని ఒకసారి దండం పెట్టుకుని వెళ్ళండి. మీరు వెళ్తున్న పని విజయవంతంగా పూర్తవుతుంది. ఈ విధంగా ప్రతి అంశం కూడా చాలా అనుకూలంగా ఈ తులారాశి వారికి కనిపిస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.